అందరికీ నమస్కారం. నా పేరు రమ. కలహం మధురం పద్నాలుగో భాగం. రచయిత మోక్ష గారు. ఎంత పరిగెత్తినా ఆయాసం రాకుండా ఆమెను వెంటాడుతూనే ఉన్న వేద్ బారి నుంచి తప్పించుకోవడానికి మను తన రూమ్కి వెళ్ళి డోర్ లాక్ చేసుకోబోయింది. కానీ వేద్ తనకు ఆ ఛాన్స్ ఇవ్వకుండా డోర్ని తన బలంతో నెట్టి అమాంతం గదిలోకి చొరబడ్డాడు. అక్కడ ఇద్దరు కాసేపు ఒకరు వెనుక ఒకరు పరుగులు పెట్టినా చిన్న రూమ్ అవ్వడం వల్ల ప్లేస్ లేక మను వేద్కి తొందరగానే దొరికిపోయేసరికి ఇంకా అతని దగ్గర నుంచి తప్పించుకునే ప్రయత్నంలో మను కాలికి బెడ్షీట్ తగిలి మంచం మీద పడిపోతే పడిపోతూ సపోర్ట్గా వేద్ షర్ట్ని పట్టుకునేసరికి వేద్ కూడా అమాంతం మను మీద పడిపోయాడు. పైకి లేవబోయే ప్రయత్నం చేస్తున్న మనుకి ఒక్కసారిగా వేద్ ఆమెపై పడేసరికి అమ్మా అంటూ నడుం పట్టుకొని మళ్ళీ మంచం మీదే కూలబడింది. మంచం మీద మను, మను మీద వేదు. బండ్రాయిలా ఉన్నావు, ఏయ్ వేదు లే అని కసిరింది అతన్ని. ఊహు, నాతో అబద్ధం చెప్పినందుకు ఇదే పనిష్మెంట్ నీకు అని అన్నాడు వేద్. మను వేద్ గడ్డం పట్టుకుని, వేదు నా బంగారం కదూ, ఇంకెప్పుడు నీతో అబద్ధం చెప్పను కదా, ప్లీజ్ నన్ను వదిలేయ్ అందంగా బ్రతిమాలింది మను. నాతోనే కాదు ఇంకెవరితో అబద్ధం చెప్పినా సరే ఇదే పనిష్మెంట్ అని అంటూ ఒక దొర్లు దొర్లి మను పక్కనే వాలిపోయాడు వేద్. ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకొని జరిగిందంతా గుర్తు తెచ్చుకొని భల్లున నవ్వుకున్నారు. ఈడియట్, నీకు ఆల్కహాల్ తాగే అలవాటు కూడా ఉందా? మధ్యలో ఏదో గుర్తుకొచ్చిన వాడిలా మనుని తిట్టాడు వేదు. అస్తమాను తాగను వేదు, అప్పుడప్పుడు అని అంది మను. వారానికి ఒకసారి చికెన్ తిన్నా వాళ్ళని నాన్ వెజిటేరియన్ అనే అంటారు స్టూపిడ్ అని తనని తిట్టి, డాక్టర్ అయ్యుండి మందు తాగడం తప్పు కాదా అన్నాడు వేద్. ఆల్కహాల్ కన్జ్యూమ్ చేయడం తప్పు కాదు. ఫారెన్తో సెడటివ్స్ అండ్ పెయిన్ కిల్లర్స్ తీసుకునేటప్పుడు ఆల్కహాల్ తీసుకోమని అక్కడ డాక్టర్స్ సజెస్ట్ చేస్తారు కూడా అని మను మాట్లాడుతుంటే తన ఎదను కప్పిన చున్నీ జారిపోవడం గమనించిన వేద్ వాటినే కళ్ళప్పగించి చూస్తూ ఉంటే అతని చూపులు గమనించిన మను లే వేద్ నేను వెళ్ళాలని అతన్ని తప్పించుకొని వెళ్తూ ఉంటే మనుని వేద్ అరచెయ్యి మను నడుం మీద పడింది. గుప్పెట్లో ఇట్టే పట్టేసి చేతికి మెత్త మెత్తగా స్పాంజ్ లాగా తగిలిన అనిపించి దాన్ని చిన్నగా ప్రెస్ చేస్తుంటే మనుకి గుండెసడ పెరిగిపోయింది. గొంతు తడారిపోయి మాట పెగలక ఎటూ కదలలేని స్థితిలో శిలలా అక్కడే బిగుసుకుపోయింది. వేద్ మను నడుముని బిగించి పట్టుకొని బలంగా అతని అతని మీదకి లాక్కున్నాడామెను. జరిగేది మనుకి తెలుస్తున్న వేద్ ఆమె పెంచుకున్న ప్రేమ అతనికి అడ్డు చెప్పనివ్వలేదు. మను ఊపిరి భారమైంది. మను ఊపిరి పీల్చిన ప్రతిసారి ఏ ఆర్చన లేకుండా కదులుతున్న రిథమిక్గా కదులుతున్న మను ఎద వేద్లో కొత్త కోరికలు పుట్టిస్తున్నాయి. తడి చేసిన పెదాలు మను మొహమంతా అద్ది అందులో భాగంగా చివరగా మిగిలిపోయిన ఆమె పెదాలు అందుకున్నాడు వేద్. చాక్లెట్లా ఊరిస్తున్న మను పెదాలు తీయగా చప్పరిస్తూ మను నాలుకతో తన నాలుకని ముడివేశాడు. మను వేద్ మైకంలో పూర్తిగా జారిపోయింది. అతనికి అనువుగా తను అతని మెడ చుట్టూ చేతులు వేసి గట్టిగా చుట్టేసి వేళ్ళు అతని జుట్టులోకి పోనిచ్చి నిమురుతోంది. వాళ్ళిద్దరూ ఏకాంతం.
ఏకాంతం ఆ దేవుడికి నచ్చలేదేమో అంతలోనే టంగుమని డోర్ బెల్ మోగింది. ముందు పట్టించుకోలేదు మను. కానీ కంటిన్యూస్గా మూడు నాలుగు సార్లు మోగేసరికి వేద్ని తప్పించే ప్రయత్నం చేసింది. కానీ మొత్తానికి వేరే మూడ్లో ఉన్న వేద్కి తనని వదిలి వెళ్ళడం ఇష్టం లేనట్టుగా ఆమెని గట్టిగా అల్లుకుంటుంటే జరిగే తప్పుని ముందే గమనించిన మను వేద్ని బలవంతంగా తోసింది. ఆమె అలా తోసేసరికి వెనక్కి పడేవాడే తమాయించుకొని నిల్చొని తప్పు చేసిన వాళ్ళ తల వంచుకొని నిల్చుంటే మను ఏమీ మాట్లాడలేక బయటికి వచ్చి డోర్ డోర్ ఓపెన్ చేసింది. నమస్తే మేడం, మీ మ్యారేజ్ ఆల్బమ్ కిరణ్ గారు ఇక్కడే ఇవ్వమని చెప్పారంట అని అంటూ బరువుగా ఉన్న బ్యాగ్ ఒకటి మను చేతిలో పెట్టాడు అతను. అమౌంట్ ఏమైనా పే చేయాలా అని అడిగింది మను. కిరణ్ సార్ ఇచ్చేశారు మేడం అని అంటూ అతను చెప్పేసరికి డెలివరీ అయినట్టు ఇక్కడ ఒక సైన్ చేయండి చాలు అని ఆమెకు పెన్ను పేపర్ అందించాడు అతను. వాటి మీద సైన్ చేసి thanks అని చెప్పి ఆల్బమ్ తీసుకుని లోపలికి వచ్చింది మను. తనకి ఎదురు వస్తున్న వేద్ ముందు వాటి నుంచి మన పెళ్లి ఆల్బమ్ అంటుంటే వాటిని చూసే ఇంట్రెస్ట్ నాకు అస్సలు లేదు అని విరక్తిగా చెప్తున్న వేద్ మాటలకి చిన్నబుచ్చుకుంది మను. వాటిని తీసుకువెళ్ళి కబోర్డ్లో పెట్టేసి కిచెన్లోకి వెళ్ళి వంట పని మొదలుపెట్టింది. అక్కడే లివింగ్ రూమ్లో చతికిలబడ్డ వేద్ కూడా తన కళ్ళు మనుపైనే ఆగిపోయాయి. తను ఇన్నాళ్ళు చూసిన చేష్టలు, మాట్లాడిన మాటలు గుర్తురాగానే చిన్నగా నవ్వు చేరింది. ఆమె డాక్టర్ అన్న సంగతి ఇంకా అతని మనసు యాక్సెప్ట్ చేయలేకపోయింది. కాఫీ తీసుకునిరా అని మనుకు చెప్పి అక్కడున్న మ్యాగజైన్ ఏదో తిరిగేస్తున్న వేద్కి తన దగ్గరికి స్కార్ప్ గాడు తోకూపుతూ వచ్చి వేద్ ప్యాంట్ నోటికి కరుచుకొని వేద్ని తన శాయశక్తులా లాగే ప్రయత్నం చేస్తుంది. ఏయ్ లే స్పార్క్ గాడిని విసుక్కుని చేత్తో విదిలించినా సరే అది వేద్ కాలి చుట్టే ప్రదక్షిణ చేయడం చూసి మొద్దు ఇది చూడు అని అంటూ అరిచాడు గట్టిగా వేద్. ఏమైందో అని కిచెన్ నుంచే తల వాల్చి చూసిన మనుకి వేద్ దగ్గర తచ్చాడుతూ ఉన్న స్పార్క్ గాడిని చూసి వేదు చుచ్చూకి వెళ్తుందనుకుంటా, వాకింగ్కి తీసుకువెళ్ళవు అని వేద్ని అడిగింది తను. నేనా? నో వే, నువ్వే తీసుకెళ్ళని వారించాడు తనతో. వంట చేస్తున్నా కదా వేదు, మళ్ళీ ముట్టుకుంటే నువ్వే తిడతావు, ప్లీజ్ తీసుకువెళ్ళని బ్రతిమాలింది అతన్ని. వేద్ గట్టిగా తల విదిలించి సరే దీని చేయినిచ్చి తగలడు అన్నాడు. ఆ మర్నాడు పొద్దుటే వేద్తో పాటే రెడీ అయిన మను వేద్కి టిఫిన్ వడ్డించి పెట్టి, వేదు నేను వెళ్ళొస్తానే, నా దగ్గర స్పేర్ కీ ఉంది, నువ్వు డోర్ లాక్ చేసి వెళ్ళిపో అంటూ హడావిడిగా వెళ్తున్న మనుని ఓయ్ అని పిలిచాడు వేద్. అప్పటికే శంకర్తో కాల్లో ఉన్న మను వచ్చేస్తున్న శంకర్ అని వేద్ వైపుకు తిరిగి ఏంటని అడిగింది. టిఫిన్ తిని వెళ్ళు సైగ చేస్తూ ఆమెను అడిగాడు వేద్. టైం లేదు, పైగా గురువారం, దారిలో సాయిబాబా గుడి దగ్గర ఆగాలి, హాస్పిటల్కి వెళ్ళాక ఏమైనా తెప్పించుకొని తింటాన్లే అని అంటూ చెప్పుల స్టాండ్లో తనే చెప్పులు తీసుకుని వేసుకుంది మను. పోనీ డ్రాప్ చేయనా అని అరిచాడు వేద్. వద్దు, ఆల్రెడీ ఓలా డ్రైవర్ కిందే ఉన్నాడు, నువ్వు ప్రశాంతంగా టిఫిన్ చెయ్యి అని అంటూ మను చెప్తూనే వెళ్ళిపోయింది అక్కడి నుంచి. ఎందుకో ఆమె అలా వెళ్ళిపోతూ ఉంటే తన మనసు ఒప్పుకోలేదు వేద్కి. తను వెళ్ళిన కాసేపటికే బయటకు చూశాడు వేద్. తనకి ఎక్కడా ఓలా క్యాబే కనపడలేదు. లిఫ్ట్ దిగి సెల్లార్ నుంచి బయటికి వచ్చింది మను. ఆమె అడుగుల్ని అనుసరించిన వేద్ చూపులు ఆమె ఒక బైక్ దగ్గర ఆగడం గమనించి నుదురు చిట్లించాడు. ఆ బైక్ అతను ఇచ్చిన హెల్మెట్ పెట్టుకుని అతని వెనకే బైక్కి అటొక్కాలు ఇటొక్కాలు వేసుకుని దర్జాగా కూర్చొని అతని భుజం మీద చేయి వేసి పోనిమ్మని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తోంది మను. అతని బైక్ వెనకాల నెంబర్ ప్లేట్ పైన పెద్దగా ఓలా అని రాసిన అక్షరాలు చూసిన అతను ఓలా బైక్ అతనే అని అర్థమైనా మను పరాయి వాళ్ళ బండి అలా ఎక్కి కూర్చోవడం సహించలేకపోయాడు వేద్. కోపంగా పిడికిలు బిగించి పళ్ళు పటపటా నూరాడు వేద్. దారిలో బాబా గుడి దగ్గర అతను ఆపమని ఎంత మొత్తుకుంటున్నా వినకుండా బైక్ ఆపించింది మను. మేడం ఎక్స్ట్రా ఫేర్ ఇవ్వాల్సి వస్తుందన్న అతని మాటలకి మను అతన్ని దబాయిస్తూ ఎందుకు ఇవ్వాలయ్యా ఎక్స్ట్రా ఫేర్? నువ్వు నేను చెప్పిన లొకేషన్ కదా తీసుకువెళ్తుంది. నేనేమైనా చెప్పిన లొకేషన్ మార్చి తీసుకువెళ్తున్నానా? వెళ్ళే దారిలోనే కదా అంది. మరైతే వెయిటింగ్ ఛార్జ్ పడుతుందన్నాడు. మీటర్ మీద ఐదు రూపాయలు ఎక్కువ ఇస్తాను లేవయ్యా అని అంటూ మరొక్క మాట అతనికి మాట్లాడే ఛాన్సే ఇవ్వకుండా వచ్చేసింది మను. మను గుడి ముందర ఉన్న అంగడిలో కొబ్బరికాయ, పువ్వులు తీసుకొని గుడిలోకి వెళ్ళింది. మొత్తం కూడా పాలరాతితో కట్టిన గుడి. చూడగానే కట్టిపడేసే నిలువెత్తు బాబా విగ్రహం. గుడి ముందర నిలబడి దండం పెట్టుకొని వెళ్ళిపోయే వాళ్ళను కూడా రా అని పిలుస్తున్నట్టుగా అనిపిస్తోంది సాయిబాబాను చూస్తే. మైండ్ రీఫ్రెష్ చేసేలా వస్తున్న చందనం వాసన. అప్పటికే శంకర్ ఫోన్ చేశాడని ఆదరాబాదరాగా దర్శనం చేసుకొని వచ్చి గుడి మెట్టుపై కూర్చున్న మను పంతులు గారిచ్చిన కోవా ప్రసాదం కాస్త నోట్లో వేసుకొని ఎంగిలిపడి పొద్దుట్నుంచి ఏమీ తినకపోవడం వల్ల వచ్చిన నీరసానికి పక్కనే స్తంభానికి తలవాల్చి తీక్షణంగా బాబా కళ్ళలోకి చూసింది. ఒక్కసారిగా ఆ అలసట అంతా ఎగిరిపోయింది మనుకి. బయట బైక్ వెయిట్ చేస్తున్న విషయం, అప్పటికే శంకర్ రెండుసార్లు ఫోన్ చేసిన విషయం, లిల్లీని కనిపెట్టమని ఆనంద్కి చెప్పింది ఏదీ గుర్తురాలేదు మనుకి. ప్రశాంతంగా కళ్ళు మూసుకున్న తన కాళ్ళకి ఏదో తగిలినట్టు అనిపించి కళ్ళు తెరిచిన తనకి ఒక బాబు పరిగెత్తుకుంటూ తన ముందు నుంచి వెళ్తూ ఉంటే ఆగమంటూ ఆ వెనుకే ఇంకొక పెద్దావిడ పరిగెత్తడం చూసి ఏయ్ దొంగ అంటూ వాటిని పట్టుకొని ఎక్కడికి పారిపోతున్నావు అంటూ వాడిని ఆ వెనుకే ఉన్న ఆవిడకి అప్పగించింది. ఆమె బదులుగా ఉన్న చిరునవ్వుతో చూస్తూ thanks అమ్మా, ఎక్కడికైనా తీసుకువస్తే వీటితో ఇదే బాధ. కాదని ఇంట్లో ఒక్కడిని వదిలేద్దామంటే ఒక్కడిని వదలడానికి అలా నాకేమో మనసొప్పదు అని అంది ఆవిడ. వయసు బట్టి చూస్తే ఆవిడ ఆ బాబుకి అమ్మలాగే ఉంది. అందుకే మనుకి డౌట్ వచ్చింది. ఒక్కడినే అంటే వాళ్ళ మమ్మీ వర్కింగ్ ఉమెన్ ఏమోలే అని సర్ది చెప్పుకొని ఆ బాబుని తేరిపార చూసింది తను. బొద్దుగా తెల్లగా బూరెల్లాంటి బుగ్గలతో ఉన్నవాడిని చూడగానే ముద్దు పెట్టుకోవాలని అనిపించినా మను గట్టిగా వాడి బుగ్గల్లాగి ముద్దు పెట్టుకొని అలవాటుగా తన బ్యాగ్లో చా దాచుకునే చాక్లెట్ ఒకటి పిల్లాడి చేతిలో పెట్టింది. అది చూడగానే పిల్లాడి కళ్ళు ముత్సాబుల్లా వెలిగిపోయాయి. Thanks aunty అంటూ మనుని హత్తుకుని తన బుగ్గ మీద ముద్దు పెడుతుంటే ఆ వెనకే ఉన్న వాళ్ళ బామ్మ నవ్వి కొత్త పోతా ఉండదు వీడికి, ఎవరి దగ్గరికైనా ఈజీగా అలవాటు పడిపోతాడు అని మను దగ్గర నుంచి ఆ బాబును వేరు చేసి వెళ్ళొస్తానని చెప్పి ఆవిడ గుడి బయటకు అడుగులు వేస్తుంటే హాస్పిటల్కి వెళ్ళాలన్న విషయం గుర్తుకొచ్చి ఆ వెనుకే వచ్చిన మనును చూసి అమ్మమ్మ ఆంటీ అని అరిచాడు ఆ బాబు. వాడలా పిలిచేసరికి వెళ్ళేదల్లా వాడి దగ్గరికి వెళ్ళి వాడిని ముద్దాడి వెళ్ళొస్తానని ఆవిడకి చెప్పి తన కోసం ఎదురు చూస్తున్న వాడి బైక్ ఎక్కి వెళ్తున్న మనుని ఆవిడ చూసి వాళ్ళ హస్బెండ్ అయి ఉంటాడు అని అనుకుంది తన మనసులో. రోజులు గడిచాయి. మరొక వారం రోజులు అలాగే గుడికి వెళ్ళిన మనుకి ఆ పెద్దావిడ కూడా కనిపించింది. కానీ ఈసారి ఆమెతో పాటు ఆ బాబు లేడు. బాబు కోసం వెతుకుతున్న మనుకి వాళ్ళ అమ్మకు నాలుగు రోజులు సెలవు దొరికితే తీసుకొచ్చింది. ఇప్పుడు వెళ్ళిపోయిందమ్మా అంది ఆవిడ. అవునా అని నిట్టూర్చి కాసేపు ఆవిడతో మాట్లాడి హాస్పిటల్కి స్టార్ట్ అయింది తను. ఒకరి పర్సనల్ విషయాల్లో జోక్యం చేసుకోవడం ఇష్టం లేని మనుకి ఆవిడతో నార్మల్గా నాలుగు మాటలు మాట్లాడేసి హాస్పిటల్కి వెళ్ళిపోయింది. వేద్ ఆఫీస్లో భార్గవ్ ఆ మెంటల్ దానికోసం అని బైక్ ఆర్డర్ పెట్టి వారం రోజులయ్యిందా, ఇంకా డెలివరీ అవ్వలేదు, ఎప్పుడొస్తుందిరా అని భార్గవ్పై అరిచి, అది రోజు ఎవడి బైక్ పడితే వాడి బైక్ మీద వెళ్తుంటే నా బ్లడ్ బాయిల్ అయిపోతుందని నోట్లో సనుక్కున్నాడు వేద్. మనం దాన్ని బుక్ చేసినప్పుడే వారం రోజుల్లో వస్తుందని వాడే చెప్పాడు, ఇంకా వారమే కదా అయ్యింది అన్నాడు భార్గవ్. ఇంకా వారం రోజులు వెయిట్ చేయాలా? నో వే, స్పీడ్ డెలివరీ పెట్టు అంది. అతని వరుస తేడా కొట్టింది భార్గవ్కి. ఇష్టం లేదంటూనే ఇన్ని చేస్తున్నావా తన కోసం? వెటకారంగా అడిగాడు భార్గవ్. తనంటే ఇష్టం లేదని చెప్పానా అన్న వేద్ మాటకి భార్గవ్ ఊపిరి తీసుకునేంతలో ప్రేమ లేదు అనే కదా చెప్పాను అన్న మాటకి గుండెల్లో రాయి పడ్డట్టుగా అయ్యింది అతనికి. అబ్బో వ్యంగ్యంగా అన్నాడు భార్గవ్. ల్యాప్టాప్లో వర్క్ చేస్తున్నవాడు చేస్తున్న పని ఆపేసి తల వెనక్కి వాల్చి, మా పెళ్లి రోజు తనకి లిల్లీ గురించి నిజం తెలిసినప్పుడు తను నన్ను ప్రేమించింది కాబట్టి లిల్లీని ద్వేషిస్తుంది అనుకున్నానురా. కానీ ఆ రోజు డాడీతో అంటూ మొదట్లో కిరణ్తో మను మాట్లాడిన రోజు అంటే అందులో సగమే విన్నాడు మన బాబు. అది గుర్తు తెచ్చుకొని తను నన్ను లిల్లీని కలపాలనుకుందిరా, అందుకే తనంటే నాకు ఇష్టం అన్నాడు. రేయ్, తనంటే ఇష్టం లేనప్పుడు ఆమెతో అంత చనువుగా ఉండడం కరెక్ట్ కాదు. అసలే తను నిన్ను ఇష్టపడుతోంది. ఇప్పుడు నువ్వు తనపై చూపించే కన్సర్న్కి తను నీ మీద ఫీలింగ్స్ పెట్టుకుంటే తర్వాత లిల్లీకి దూరమై నువ్వు ఎలా బాధపడ్డావో నీకు దూరమై తను కూడా అలాగే బాధపడుతుంది అన్నాడు భార్గవ్. వేద్ తన ఫ్రెండ్ అన్న చనువుతో ఇన్నాళ్ళు తనకేమీ తెలియదు. పల్లెటూరి మొద్దు తనని వదిలేసే ముందు తను బ్రతకడానికి ఆమెకి ఒక ఆసరా ఉండాలి కదా, అందుకే మేము విడిపోయేలోపు తనకి చదువు చెప్పిద్దాం అనుకున్నానురా చెప్తూ చిన్నగా నవ్వుకుని, కానీ ఈ మధ్య తెలిసింది అది నన్ను ఆట పట్టించడానికే అలా ఏమీ చదువుకోలేదని చెప్పిందని. ఢిల్లీ ఎయిమ్స్లో గోల్డ్ మెడలిస్ట్ అంట తను అని గొప్పగా చెప్పి ఎంఎస్కి ఫారెన్ వెళ్ళే ఆలోచన కూడా ఉంది తనకి. అందుకే ఒక మంచి రోజు చూసి నా మనసులో మాట చెప్పేస్తాను, నాకు తనతో ఇష్టం లేదని. ఆల్రెడీ మన లీగల్ అడ్వైజర్తో కూడా మాట్లాడాను. మ్యూచువల్ డివోర్స్కి పెద్దగా టైం కూడా పట్టదంట. ఏదో ఒకటి చెప్పి తన మనసు మార్పిస్తానులే అన్నాడు వేద్. భార్గవ్కి గుండెలో రాయి పడ్డట్టయింది. ఛ, అనవసరంగా నా ఆలోచన వీడికి చెప్పానా అని అనుకొని ఇన్ని చేస్తున్న వాడివి నువ్వే ఏదైనా మంచి సంబంధం చూసి చేసేయరాదు అన్నాడు వెటకారంగా. అదే చూస్తున్నా. నీ అసిస్టెంట్ ఉన్నాడు కదా ఆ తలతిక్కలోడు ఆనంద్, వాడికి ఆ మెంటల్ దానికి కరెక్ట్గా సెట్ అవుతుంది ఏమో అనుకుంటున్నా. ఇన్నాళ్ళ నుంచి ఉంటున్నావు కదా, వాడి కాంటాక్ట్ ఏం ఇస్తావు చెప్పు అని అన్నాడు వేద్. కర్మ భార్గవ్ మనసులో అనుకొని ఎంత మంచి భర్తవిరా అయ్యా నా తండ్రే అంటూ వేద్కి వేలు చిదిమి ప్రపంచంలో పెళ్ళానికి పెళ్లి చేయాలనుకున్న భర్తని నిన్నే చూస్తున్నాను అన్నాడు భార్గవ్. ఎప్పటినుంచి గుంటనక్కలా వీళ్ళ మాటలు ఆ బయట గోడకి ఆనుకుని నిల్చున్న ఆనంద్కి వేద్ అతనికి మనునిచ్చి పెళ్లి చేస్తాను అన్న మాట వినిపించి మనుకి నాకు పెళ్ళా, ఆ ఊహెంత బావుందో అని అనుకుంటూ అతని అని ఊహల్లో తేలిపోయాడు Anand. Bhargav, she just like my friend. పెళ్లి చేసుకున్నంత మాత్రాన తను నా భార్య కాదు. ఇదే విషయం నీకు చాలాసార్లు చెప్పాను. ఈసారి మాత్రం చెప్పడం లేదు, మైండ్ it అని బాస్ని అన్న గర్వంతో అతనిపై అరిచి వెళ్ళి నీ పని చూసుకో అన్నాడు. అది గుండె కాదురా నీలగిరి కొండ. అది నిజంగా పిచ్చిదే. మనసులో నిన్నే నింపేసుకున్న నిన్ను లిల్లీని కలపాలనుకుంది చూడు అని అనుకుంటూ భార్గవ్ అతని వెనకాలే వినయంగా అడుగులు వేసుకుంటూ వెళ్ళాడు ఆనంద్.
క్యాబిన్ డోర్ తెరిచిన భార్గవ్కి ఆ తలుపుకి బల్లిలా అతుక్కున్న ఆనంద్ ఫోర్స్లా లాగేసరికి అతని మీదకు పడబోతుందామా అనుకుని సారీ సార్ అంటుంటే అసలే విసుగ్గా ఉన్న భార్గవ్ ఆ అమ్మాయిని చూసి చీదరించుకుని ఆఫీస్ పని చేయమంటే ఇక్కడేం చేస్తున్నావు అని గట్టిగా అరిచాడు.
కథ ఇంకా ఉంది. మరి మను అతన్ని ప్రేమిస్తుందని, లిల్లీని తనని కలపాలనుకుంటుందని తెలిసి కూడా వేద్ మాత్రం మనుకి విడాకులు ఇవ్వాలని అనుకుంటున్నాడు.
చిన్న డౌట్ వస్తేను మిమ్మల్ని అడుగుదామని వస్తుంటే మీరే సంజాయిషీ ఇస్తున్న అతన్ని చూసి వేద్ మనుని అతనికిచ్చి పెళ్లి చేస్తాను అన్నది గుర్తుకొచ్చి కొంపదీసి అది విన్నాడా అనుకున్నాడు మనసులో.
వేద్ మనసులో మనుపై ఉన్న ప్రేమని వేద్ గుర్తించడం లేదా? లేక నిజంగానే వేద్ మనుని ఇష్టపడటం లేదా?
వింటే మాత్రం అంతవరకు రాణిస్తానా అనుకుని వీణ్ణి యూజ్ చేసుకుని మనుని వేద్ని కలిపితే అని అనుకుని కరువుగా నీతో పర్సనల్గా మాట్లాడాలి, నాతో రా అన్నాడు.
మరి తనకి విడాకులు ఇవ్వాలనుకుంటున్నాడనే సంగతి మనుకి తెలిస్తే తన రియాక్షన్ ఏంటి? మరి భార్గవ్ వీళ్ళిద్దరినీ కలుపుతాడా లేదా? వీళ్ళిద్దరూ కలిసి ఉంటారా? విడిపోతారా? మరి లిల్లీ వేద్ జీవితంలోకి తిరిగి వస్తుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.